చేయొచ్చు అని, తద్వారా ఆర్థికంగా పరిపుష్టిని సాధించి రాజకీయంగా ఎదగాలని ఒక కుట్రలో భాగమే ఈ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడానికి తెరలేపిండ్రు అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రకమైనటువంటి ఆనవాయితీకి స్వస్తి చెప్పకపోతే తప్పకుండా మేమంతా కూడా ఉద్యమకారులం. మరో ప్రజాస్వామ్య పద్ధతిలో ఉద్యమాలను లేవదీస్తాం. మీరెంత మందిని పొట్టన పెట్టుకుంటారో పొట్టన పెట్టుకోండి, చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. దేనికైనా ప్రాణ త్యాగానికైనా సిద్ధమే గాని మీ భయపెట్టేదానికి, హెచ్చరిక చేసేదానికి, మీ ఆ గూండాలను రౌడీలను దించి మా పైన దాడులకు పురిగొల్పుతున్నటువంటి దానికి భయపడే ప్రసక్తే లేదు. ప్రధానంగా మా ఆశయం గువ్వల బాలరాజు అచ్చంపేటలో అడుగు పెట్టొద్దు అని సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా ఎమ్మెల్యే ఎమ్మెల్యే అనుచరులు మాట్లాడుతా ఉన్నారంట. ఎట్లా అడుగు పెడతాడో చూస్తాం, అంత ముందిస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారంటే విషయాన్ని మేము డీజీపీ గారి దృష్టికి తీసుకువెళ్లి మాకు రక్షణ కావాలి అన్నా గాని ఇప్పటి వరకు ఉలుకు పలుకు లేదు. పైపెచ్చు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ నుండి మాకు ఫోన్లు చేసి మీకు థ్రెట్ ఉంది, మీరు నియోజకవర్గానికి వెళ్ళొద్దు, మీరు తిరగొద్దు, మీకు గన్మెన్లను ఇవ్వడం కోసం ఆలోచన చేస్తున్నామని మా పూర్తి స్థాయి సమాచారాన్ని సేకరించిండ్రు. కానీ ఇప్పటి వరకు మాకు రక్షణ కల్పించినటువంటి దాఖలాలు లేవు. మేమంటే చావో రేవో తేల్చుకుందామని తెలంగాణ ఉద్యమంలో అడుగు పెట్టడం జరిగింది. తెలంగాణను సాధించడం జరిగింది. తెలంగాణను సాధించడమే కాదు, పది సంవత్సరాలు సుపరిపాలన అందించడం జరిగింది. ప్రజలకు కావలసినటువంటి సంక్షేమంతో పాటు శాశ్వత పరిష్కారాలు, సాగునీరు గాని, ఆసుపత్రి నిర్మాణం గాని, రోడ్డు వ్యవస్థను పూర్తి స్థాయిలో పటిష్టపరచడం గాని, విద్యా వ్యవస్థలను స్థాపించడం గాని అన్నిటిపైన మేము దృష్టి పెడితే ఈరోజు సర్జికల్ క్యాంపు పేరిట ప్రజలనేమో మేము ఉచితంగా ఆపరేషన్లు చేస్తాం, సర్జరీలు చేస్తాం, మీరు వేలాదిగా రండి, ఈ సదావకాశాన్ని అందిపుచ్చుకోండి అని మాట్లాడిండ్రు. కానీ ఈ స్థానిక ఎమ్మెల్యే ఉన్నది ఎక్కడా? కేరళ క్యాంపులో, రాజకీయ క్యాంపులో ఉన్నాడు, పొలిటికల్ క్యాంపులో ఉన్నాడు తప్ప ప్రజలకు సోషల్ మీడియా ద్వారా, మెయిన్ స్ట్రీమ్ మీడియా ద్వారా ఏదైతే చెప్పి మేము సర్జికల్ క్యాంపు నిర్వహిస్తున్నామని చెప్పడం జరిగిందో అది మొత్తం కూడా శుద్ధ తప్పు, పచ్చి బూతు, పచ్చి అబద్ధము. చేస్తున్నది గోరంతా, చెప్పేది కొండంత. ఈ రకమైనటువంటి కార్య పనులకు ఎమ్మెల్యే గారు ఎందుకు పూనుకుంటున్నారు అని అంటే తాను ఒక డాక్టర్ గా నిరూపించుకోవాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు. డాక్టర్ గా నిరూపించుకోవాలంటే ఇటువంటి డ్రామాలన్నీ చెయ్యాలని డ్రామాకు తెరలేపినరు. అసలు సిసలైనటువంటి ఆంతర్యం భవిష్యత్తులో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ను నిర్మించాలి, స్థాపించాలి. అక్రమంగా భూదందా చేసి సంపాదించినటువంటి భూములలో ఆసుపత్రి నిర్మించాలనే ఒక తలంపుతోన ప్రజలకు ఒక ఇంప్రెషన్ కలిగే విధంగా డాక్టర్ అని నిరూపించుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజల చేత ఎన్నికైనటువంటి శాసనసభ్యుడు, నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు అచ్చంపేట వంద పడకల ఆసుపత్రికి సంబంధించినటువంటి క్యాడర్ స్ట్రెంగ్త్ ఫైలు మన ప్రిన్సిపల్ సెక్రటరీ హెల్త్ దగ్గర ఉంది. క్యాడర్ స్ట్రెంగ్త్ చేయించాలి, ఇక్కడ ప్రజల ఆరోగ్యాలు కాపాడాలి తప్ప మీ డ్రామాలతో ప్రజల ఆరోగ్యాలను కాపాడలేరు అని ఈ సందర్భంగా చాలా సూటిగా స్థానిక శాసనసభ్యుడికి నేను చెప్తా ఉన్నా. మీ దాడుల వల్ల మీరు యథేచ్ఛగా ఇసుక దందా, మైనింగ్ దందా, భూదందా, గూండాలను, రౌడీ రౌడీలను ప్రవేశింపజేసి అరాచకాలు సృష్టించి అచ్చంపేట ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తారేమో, కానీ ప్రజాస్వామ్యాన్ని కాపాడే పనిలో ఈ గువ్వల బాలరాజ్, గువ్వల బాలరాజ్కున్నటువంటి అన్నాదమ్ములు, మా పార్టీ శ్రేణులు మేమందరం కలిసి ఈ అచ్చంపేట నియోజకవర్గంలో ఖచ్చితంగా మీ దౌర్భాగ్యాలు.
నమస్కారం, నా పేరు కాశన్న యాదవ్, కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిని. గువ్వల బాలరాజు ఏదైతే మషమ్మనే మోసం చేసినటువంటి వ్యక్తి, ఆ మషమ్మ మీద ఒట్టేసి నిజమే చెప్తున్నా, నిజంగా బాలరాజుకు ఆ ధైర్యం ఉంటే మషమ్మ దగ్గరికి వచ్చి ప్రమాణం చేసి ఆయన నిజాయితీని నిరూపించుకోవాలి. ఎందుకంటే మషమ్మనే నేను గెలిపించింది, ఆ మషమ్మనే నేను ఓడగొట్టింది. నిజంగా బాలరాజు ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అచ్చంపేట పట్టణంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నువ్వు అంబేద్కర్ విగ్రహాలనే పెడుతుంటే పెట్టని అన్నటువంటి దుర్మార్గుడు ఈ గువ్వల బాలరాజు. మా యొక్క చెన్నారం గ్రామంలో ఎస్సీ యువత అంబేద్కర్ విగ్రహ నిర్మాణం కోసం ఏర్పాటు చేస్తే పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి ఇప్పటి కూడా ఆ యొక్క యువకులపైన కేసులు పెట్టినటువంటి వ్యక్తివి, ఈ రాజ్యాంగాన్నే మారవాలి, కల్వకుంట్ల రాజ్యాంగాన్ని తేవాలన్నటువంటి వ్యక్తివి నువ్వు అంబేద్కర్ కు వినతి పత్రం ఇచ్చే అర్హత ఫస్ట్ గువ్వల బాలరాజుకు లేదు. First point. ఇంకొక విషయం, ఏదైతే బీసీ బిడ్డ చైర్మన్ చేసినా నన్ను బీసీ బిడ్డను చైర్మన్ దింపుతా అంటుండు. గువ్వల బాలరాజు గుర్తుంచుకోవాలి, అది నరసింహగౌడ్ కూడా గుర్తుంచుకోవాలి. నరసింహగౌడ్ చైర్మన్ కావడం కారణము పదకొండో వార్డులో ఉన్నటువంటి ప్రజలు. పదకొండో ఈ యొక్క మీ ఎవిడెన్స్ కావాలంటే నా యొక్క కాశన్న యాదవ్ ఫేస్బుక్ కొట్టండి. తేదీ నాలుగు ఐదో నెల, అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటి రోజు నేను వీడియో పెట్టినా.
ఈ యొక్క గువ్వల బాలరాజు బీసీల మీద ప్రేమ ఉందని మాట్లాడుతుండు. మదనాగుల సంధ్య అనే ఆ శాలివాహన బిడ్డ, కుమ్మరోళ్ళ బిడ్డ, పత్తి చేల కూలిపోయే సంధ్య పోటీలో నువ్వు వాడితే బెంజికార్లో తిరిగే బలుసారును నువ్వు పోటీలో చైర్మన్ అభ్యర్థిగా పెట్టినావు. అదేవిధంగా మేము పదకొండో వార్డులో యాభై అరవై కుటుంబాల కాళ్ళబడి, ఏళ్లబడి, తిప్పలబడి పదమూడు ఓట్లతోటి మదనాగుల సంధ్య సంధ్య గెలిచింది. అక్కడ బీసీ వాయిస్, మరి అక్కడ బీసీ బిడ్డ గెలిచింది. కుమ్మరోళ్ళ కమిటీ హాల్ ఉంటే ఆ కమిటీ హాల్లో మరి నువ్వు గుంజుకొని కొంటల పిల్లకు కొంటల చైర్మన్ అభ్యర్థికి వంటలు చేయించినావు. అంటే ఆ రోజు నీకు బీసీ బిడ్డలు గుర్తుకు రాలేదా? ఆ రోజు నరసింహగౌడ్కు అరే బీసీల కమిటీ హాల్లో ఓసీలు ఎట్లా వంట చేస్తారు, ఇది తప్పని మరి ఆ రోజు ఎందుకు నరసింహగౌడ్ నిలదీయలేదు? నరసింహగౌడు చైర్మన్ అయిందంటే పదకొండో వార్డులో ఉన్నటువంటి ఓటర్లు పెట్టిన పుణ్యము, అక్కడ ఉన్నటువంటి అచ్చంపేట తాలూకు ఉన్నటువంటి బీసీలందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి సంధ్యని గెలుపులో కీలక పాత్ర పోషించినాం కాబట్టి ఈ మూడేళ్ల చైర్మన్ పదవి కూడా బీసీ నాయకుల యొక్క పుణ్యమే. అది నరసింహగౌడ్కు మనస్ఫూర్తిగా తెలుసు, మనసు ఆయనకు పూర్తి స్థాయిలో ఆయనకు అర్థం అయ్యింది. కానీ పదవిలో దిగిపోయాం కదా, బీసీ ఫీలింగ్ తేవడం తప్పు. రెండో విషయం, నరసింహగౌడ్ని ఎక్కడైనా చైర్మన్ అభ్యర్థి అని చెప్పిండా? పోనీ ఉద్యమకారుడు భుజం భుజం కలుపుకొని తిరిగి అంటుండు. నరసింహగౌడ్ ప్రమాణం చేస్తాడా లేకపోతే గువ్వల బాలరాజు ప్రమాణం చేస్తాడా? మరి ఓడిపోయిన బల్సారిన ఓడిపోయిన తెల్లారే చైర్మన్ అభ్యర్థిని ప్రకటించకుండా నువ్వు డబ్బుల బేరం ఆడి ఇక నరసింహగౌడ్ కుటుంబం మొత్తం కూడా బాలరాజు కాళ్ళ మీద పడి మొక్కుతాడు కనకరి అయినటువంటి గువ్వల బాలరాజు.